Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మంచిది ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క శుభాభివందనాలు. అందరికీ వందనాలు. Happy Sunday. Yes, ఈ యొక్క ప్రశస్తమైన దినాన ప్రభు మనకి విశ్రాంతి దినముగా, ప్రభు దినముగా ప్రభు మనకి కేటాయించాడు. మరి ఈ యొక్క దినాన దేవుని మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నారా? దేవుని మందిరానికి వెళ్ళడానికి నిర్లక్ష్యముగా ఆసక్తిని కోల్పోతున్నారా? ఎస్ ప్రియులారా, దేవుని మందిరానికి వెళ్ళువారు నిజమైన క్రైస్తవులుగా మనం గుర్తించగలం. నీవు దేవుని మందిరానికి క్రమముగా వెళ్ళినప్పుడే దేవుని ఆరాధించగలవు. నిజముగా నువ్వు అనుకోవచ్చు, నీ గృహములో లైవ్ వస్తుంది, లైవ్ ప్రోగ్రామ్స్ నేను వీక్షిస్తున్నాను, దీనివలన నేను బలపరచబడుతున్నాను అనుకోవచ్చు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ లైవ్ ప్రోగ్రాం వల్ల నీవు అనేకమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నావని, క్షేమాన్ని కోల్పోతున్నావని, దేవుని సన్నిధిని కోల్పోతున్నావని నీవు గుర్తించలేకపోతున్నావు. సహవాసమును విడిచి నీవు ఎప్పుడైతే నిర్లక్ష్యం కలిగి ఉంటావో నిజమైనటువంటి భక్తిని నువ్వు విడిచిపెడుతున్నావని మర్చిపోవద్దు. ఎస్, ఈ ప్రశస్తమైన ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను ప్రేమిస్తున్నాడని మర్చిపోవద్దు. నిజముగా నీ జీవితంలో నిరుత్సాహము, ఆవేదన, ఏదో సమస్యలు, ఎన్నో బంధకాలు, కన్నీళ్ల మధ్యలో భారముగా నీవు అనుభవిస్తూ ఉండవచ్చు ఈ యొక్క దినాన్ని. అయితే ఈ యొక్క దినము నీకు భారముగా ఉండకుండా నీకున్న భారమంతా నీవు నీ జీవము కలిగిన దేవుని సన్నిధికి వెళ్ళి ఎప్పుడైతే నీ భారమును విడిచిపెడతావో దేవుడు నీకు క్షేమము, సమాధానాన్ని అనుగ్రహించబోతున్నాడు. నిశ్చయముగా నీవు దేవుని మందిరానికి వెళ్ళే విషయంలో శ్రద్ధ కలిగి ఉండాలి, ఆసక్తి కలిగి ఉండాలి. ఎస్, దేవుని యొక్క వాక్య లేఖనంలో మనం పరిశీలిస్తే ఎడతెగక దేవుని మందిరానికి వెళ్లే వారిగా ఉండాలి. అనగా ఆసక్తి కలిగిన వారమై ఉండాలి. అనగా దేవుని మందిరం విషయంలో శ్రద్ధ కలిగిన వారమై ఉండాలి. అనగా సంతోషించే వారిగా ఉండాలి. దేవుని మందిరానికి వెళ్లే విషయంలో ఎన్ని పనులున్నా పక్కన పెట్టి దేవుని మందిరానికి వెళ్తే క్షేమము, ప్రశాంతత, పరిశుద్ధత, దేవుని యొక్క పరలోకపు స్వాస్థ్యము అనుభవిస్తాను, అది నాకు దొరుకుతుంది అనే ఆసక్తి నీలో ఎప్పుడైతే ప్రారంభమవుతుందో అప్పుడు నీవు దేవుని సన్నిధికి వెళ్ళడానికి నీలో నీవు శ్రద్ధ కలిగి ఉంటావు.
ముందుగానే ఎప్పుడు దేవుని సన్నిధికి వెళ్దామని నీలో ఒక ఆత్మ సంబంధమైనటువంటి సంతోషం పుట్టుకొస్తుంటది. నీవు క్రమముగా దేవుని మందిరానికి వెళ్ళేవారిగా ఉన్నారా? నీవు నీ కుటుంబ సమేతముగా? లేదు భర్త ఒక చోటకి, భార్య మరొక చోటికి, పిల్లలు ఒక చోటకి ఇలాగూ తారుమారుగా చెందుతున్నారా? అయితే ప్రియులారా, దీనివల్ల నీ కుటుంబంలో ఆత్మ సంబంధమైన నష్టాన్ని నువ్వు చూస్తావని మర్చిపోవద్దు. ఆత్మ సంబంధమైన భ్రష్టత్వాన్ని ఆవరించబడకుండా నీవు ముందుగానే భార్యాభర్తలుగా, పిల్లలుగా కలిసి జీవము కలిగిన దేవుని మందిరానికి సిద్ధపడండి. నువ్వు వెళ్తున్న మందిరములో ఆత్మ సంబంధంగా కట్టబడుతున్నావా లేదా, దేవుని ప్రేమను గుర్తిస్తున్నావా లేదా నీవు గమనించవలసినటువంటి ప్రత్యేకమైన అవసరత ఉన్నది. ప్రియులారా, దేవుని యొక్క లేఖనాల్లో మనం ఒకసారి పరిశీలిస్తే భక్తుడైన దావీదు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఒకసారి చదువుదామా? 122వ కీర్తన 1వ వచనం. 122వ కీర్తన 1వ వచనాన్ని చదువుదాం ప్రియులారా ఒకసారి. నేను దేవుని వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. 122వ కీర్తన 1వ వచనం, భక్తుడైన దావీదు రాస్తున్నటువంటి మాట. యెహోవా మందిరమునకు వెలుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. Praise the Lord, hallelujah. Yes, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. భక్తుడైన దావీదు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. యెహోవా జీవము కలిగిన దేవుని మందిరానికి వెలుదుము అని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. Praise the lord. చూడండి, భక్తుడైన దావీదు దేవుని ఎడల ఎంతగానో భయము భక్తి కలిగిన వాడు. దేవుని ఎడల దేవుని ఎల్లవేళలా స్తుతిస్తూ ఉండేవాడు, గొర్రెలు కాచుకునేవాడిగా ఉన్నాడు ఒకప్పుడు. అయితే ప్రియులారా, ఈ భక్తుడైన దావీదు దేవుని ఎడల కలిగి ఉంటుండే శ్రద్ధ, ఆసక్తిని బట్టి దేవుడు బహుగా దీవించాడు. మానక దేవుని మందిరము వెళ్ళాలని జనులు అనినప్పుడు సంతోషించేవాడు. మరి ఒక దినాన నీవు ఎన్ని దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నావు, దేవుని సన్నిధికి దూరముగా ఉండగలుగుతున్నావు, దేవుని సన్నిధికి వేరుగా నువ్వు ఏమీ సాధించలేవని గుర్తించు. నిజముగా దేవుని సన్నిధికి వేరుగా ప్రతి ఎన్నో ఆదివారాలు నిర్లక్ష్యం చేస్తుండ ఉండవచ్చు. ఎన్నో ఆదివారాలు దేవుని సన్నిధికి వెళ్దాము, రేపు ఆదివారం వెళ్దాము, నెక్స్ట్ ఆదివారం వెళ్దామని వాయిదాలు వేస్తూ ఉండవచ్చు. ప్రియులారా, నువ్వు దేనికైనా వాయిదా వేయొచ్చు, కానీ దేవుని సన్నిధిని నువ్వు వాయిదా వేస్తే, దేవుని సన్నిధికి నువ్వు నిర్లక్ష్యము కలిగి ఉంటే నీ జీవితంలో ఆత్మ సంబంధమైన మేలులు పొందలేవని గుర్తించు.
దేవుని యొద్ద నుండి గొప్ప బహుమానాలను పొందలేవని గుర్తించు. ఈ ప్రశస్తమైన సమయంలో నీవు దేవుని మందిరం విషయంలో ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని మందిరానికి వెళ్ళే విషయంలో సమయానికి వెళ్ళే వారిగా ఉండాలి. దేవుణ్ణి ఆరాధించే విషయంలో క్రమముగా ప్రభు సన్నిధికి వచ్చేవారిగా ఉండాలి. ఎప్పుడైతే ఇలాంటి క్రమం మనం చూడగలుగుతామో, దేవుడు నీ జీవితంలో ఉన్నతమైన ఫలాలతో నిన్ను బహుగా నీ కుటుంబాన్ని అభివృద్ధి చేస్తాడు. ఈ ప్రశస్తమైన దినాన నువ్వు ఎప్పుడైతే గుర్తించినట్లయితే, భక్తుడైన దావీదు ఆశపడి సంతోషించి దేవుని మందిరానికి వెళ్ళినట్టుగా నీవు నీ జీవితంలో నీ కుటుంబ సమేతముగా దేవుని మందిరానికి వెళ్ళండి. ప్రభు కృప మీకు సదాకాలం తోడై ఉండును గాక. దేవుడు ఇస్తున్నటువంటి ఇంత గొప్ప రక్షణను నీవు నిర్లక్ష్యం చేస్తున్నావా? పిల్లరా, నిర్లక్ష్యం చేసినట్లయితే ఇక కాలం బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక త్వరగా వచ్చునని మాటను నువ్వు మర్చిపోవద్దు. నిజముగా ఈ లోక వ్యసనాల మధ్య, చెడు వ్యసనాల మధ్య ఇంకా నీ జీవితాన్ని గడుపుకున్నట్లయితే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం అని గుర్తించు. ఈ ప్రశస్తమైన దినమున దేవుని మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడు. మారు మనసు విషయమై రక్షణ ఆనందాన్ని అనుభవించు. ప్రభు యొక్క రక్షణను నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావా? దేవుని మందిరం విషయంలో అశ్రద్ధ కలిగి ఉన్నావా? కుటుంబ సమేతముగా ప్రభు సన్నిధికి నువ్వు సిద్ధపడినట్లయితే, క్రమముగా దేవుని మందిరానికి వెళ్ళి ఆరాధించినట్లయితే, నీవు ఒక నిజమైన క్రైస్తవునిగా, దేవుని ఎడల భయము భక్తి కలిగినటువంటి కుటుంబముగా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. ఎస్, నీ భక్తిని కోల్పోతున్నట్లయితే ఈ ప్రశస్తమైన దినాన ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు సిద్ధపడు. దేవుని సన్నిధికి రండి. కుటుంబాలతో కలిసి రండి. పిడుగురాళ్ళ పిడబ్ల్యూ కాలనీ సమీపంలో ఉన్నటువంటి ఈ హల్లెలూయా మందిరానికి సిద్ధపడి రండి. ప్రభు మీ కన్నీళ్లను నాట్యముగా మారుస్తాడు. దేవుని సన్నిధికి వచ్చి చెడిపోయిన వారు ఎవరునూ లేరు. దేవుని సన్నిధికి వేరుగా ఉండి మీరు ఏమీ సాధించలేరు అని గుర్తించండి. భక్తుడైన దావీదు మాట్లాడి మనతో సంతోషించినట్లుగా, నీ జనులు నాతో దేవుని మందిరానికి వెళ్దాము రండి అని చెప్పినప్పుడు నా హృదయము నేను ఎంతగానో సంతోషించితిని అని సాక్ష్యమిస్తున్నాడు. ప్రియులారా, మరి నువ్వు దేవుని మందిరం విషయంలో సంతోషం కలిగి, ఆసక్తి కలిగి క్రమముగా వెళ్ళగలుగుతున్నావా? అలా లేనట్లయితే ఈ ప్రశస్తమైన దినాన సిద్ధపడండి. కుటుంబాలతో దేవుని సన్నిధికి రండి. ప్రభు దీవెనలు పొందుకొనండి. ఆమేన్, హల్లెలూయా. మీకోసం ప్రార్థించబోతున్నాను. దయగల తండ్రి, నీకు వందనాలు. ఈ ప్రశస్తమైన దినములో ఈ యేసుతో జీవించండి అని కార్యక్రమం వీక్షిస్తున్న ప్రియ బిడ్డలను దర్శించండి. నీ కృపకు పాత్రులుగా చేసి మీరు మహిమ పొంది ఆశీర్వదించమని ఈ ప్రశస్తమైనటువంటి శుభదినములో అయా ఆదివారపు పునరుద్ధానపు ఆశీర్వాదాలు ప్రతి వారికి దయచేసి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. అందరికీ వందనాలు.